రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to eraithutelugu YouTube channel. ఈరోజు మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం జరిగింది. ఆ మందులు చూసినట్లయితే రాన్ఫిన్, ఆర్తిన్ సూపర్, దమ్ము, అక్తార్ లిక్విడ్, లియోనిస్, కేన్స్టర్ అండి. ఈ మందులు అయితే ఏవైతే ఉన్నాయో ఏ మందును మనం ఏ మందు కాంబినేషన్ కలిపి వాడుకోవాలి అనే దాని గురించి ఈ రోజు మరి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనకు చూడండి, మిరప పంట కావచ్చు, ఇతర ఏ పంటకైనా కావచ్చు, సరైన కాంబినేషన్ వాడకపోతే ప్రధానంగా మన యొక్క పంటలో ఉన్నటువంటి సమస్య కంట్రోల్ కాకపోవడంతో పాటు మరికొన్ని సమస్యలు రావడం, అదేవిధంగా ఈ మందు పని చేయకపోతే మరొక మందు తెచ్చి వాడడం వల్ల పెట్టుబడి కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ముందుకు ఈరోజు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం జరిగింది. ఏవైతే ఎవరైతే మందులు ఉన్నాయో ఒక ఎకరానికి ఎంత మూతలు వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మొత్తం స్కిప్ చేయకండి, వీడియోని ఒక లైక్ చేయండి. యూట్యూబ్లో కొత్త మనం లైక్ చేసిన వెంటనే కింద కామెంట్ బాక్స్ పక్క పన్న హై పాయింట్స్ అడుగుతూ ఉంటుంది. హైప్లో కనుక మీరు పాయింట్స్ ఇస్తే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకైతే రికమెండ్ అయితే చేస్తుంది. ఇక మీకైతే ఏదైతే చెప్పినటువంటి మందులు అయితే ఉన్నాయో మొదటగా మీకు రాన్ఫిన్ అంటే మనకు ఇందులో మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఇది మనకు బెస్ట్ అగ్రో లైఫ్లో అందుబాటులో అయితే ఉంటుంది. దీనిలో ఉన్న టెక్నికల్ మనకు పైరిఫాక్సిన్ 8% ఉంటుంది, డైనోటెఫ్రిన్ 5% ఉంటుంది, డైఫెత్రిన్ మనకు 18% అయితే ఉంటుంది. ఇది మనకు తెల్లదోమకు తామర పురుగు పనిచేసే మందు చెప్పుకోవచ్చు. ఈ మందును వాడేటప్పుడు దీనిలో ఇప్పటి పరిస్థితిలో ఎలాంటి మందు వాడుకోవాలి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేసి మనకు కోరమండల్ కంపెనీలో ఆర్తిన్ సూపర్ అంటామండి. ఆర్తిన్ సూపర్ అంటే ఇందులో మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఏవైతే చెప్పినటువంటి మందులో మనకు అస్పెడ్ వచ్చేసి 50% ఉంటుంది, పిప్రల్ టెక్నికల్ 5% అయితే ఉంటుంది. ఇది మనకు తెల్లదోమకు, పచ్చదోమకు, తామర పురుగుకు, పేనుబంక పిండలికి పనిచేస్తూ ఉంటుంది. ఈ అస్పెడ్ వచ్చేసి మనకు గ్రాన్యూల్స్ రూపంలో అయితే ఉంటుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో కనుక మీరు ఏదైతే ఉన్నటువంటి రాన్ఫిన్ మరియు ఆర్తిన్ సూపర్ కాంబినేషన్ వాడుకుంటే ప్రధానంగా ఉన్నటువంటి టిప్స్ను కంట్రోల్ చేసుకోవచ్చు. చాలా వరకు కొంతమంది రైతులకు వచ్చే ఎగురు మొత్తం మాడిపోవాలంటి సమస్య అయితే వస్తా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సమస్యలు కంట్రోల్ చేసుకోవాలంటే ఒక మంచి మందు చెప్పుకోవచ్చు కాంబినేషన్. రాన్ఫిన్ వచ్చేసి ఎకరానికి అయితే హాఫ్ లీటర్ వాడుకోవాలి, అంటే మీకు 200 లీటర్లకు వస్తూ ఉంటుంది. ఈ ఏదైతే ఉన్నటువంటి ఆర్తిన్ సూపర్ కూడా ఎకరానికి వచ్చేసి 250 గ్రాములు వాడుకోవాలి. దీన్ని మనం ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు నానబెట్టుకుని కనుక వాడుకున్నట్లయితే టిప్స్ను కంట్రోల్ చేసుకుంటూ తెల్లదోమ పసుపును కంట్రోల్లో పెట్టుకుంటూ చేను కూడా మంచి మెత్తగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే మీకు ఎన్ని మందులు వాడినా కూడా ఉన్నటువంటి సమస్య కంట్రోల్ కానట్లయితే ఈ రాన్ఫిన్ మరియు దీని కాంబినేషన్లో ఆర్తిన్ సూపర్ వాడుకోండి, రిజల్ట్ మాత్రం బ్రహ్మాండంగా ఉందని చెప్పి చాలా మంది రైతులు అయితే చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. నేను చెప్పినటువంటి ఈ కాంబినేషన్లో మీకు అన్ని అందుబాటులో ఉంటాయో లేదో కాబట్టి ఏ మందు కాంబినేషన్ అందుబాటులో ఉంటే ఆ కాంబినేషన్ తెచ్చి వాడుకోండి. అన్ని రకాల మందులు మీకు అందుబాటులో ఉంటాయో లేదో కాబట్టి ఏ కాంబినేషన్ అయినా పర్లేదు, కంపల్సరీ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ సెకండ్ కాంబినేషన్ మీకు ఇండోఫిల్ కంపెనీలో మనకు దమ్ము అండి.
దమ్ములో మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఒకటి మనకు ప్రాపర్గా టెక్నికల్ 50% ఉంటుంది, ఇంకోటి మనకు బైఫెథిన్ టెక్నికల్ అయితే ఉంటుంది. తెల్లదోమ సంబంధించిన మందు, అదేవిధంగా ఎర్రనల్లి సంబంధించిన మందు ఇందులో ఉంటుంది. ఎందుకంటే కొంతవరకు మనకు టిప్స్తో పాటు నల్లి ప్రభావం ఉండడం వల్ల కూడా మనకు ఈ రసం పీల్చే పురుగులు ఏదైతే ఉన్నటువంటి ఈ నల్లి కూడా మనకు చాలా వరకు తోటలు ఇబ్బంది పెడుతుంది. కాబట్టి వచ్చే కొద్దిగా మాడిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ ట్రిప్స్ తోటి ఉంటుంది, కొద్దిగా మనకు నల్లి ద్వారా కూడా ఉంటుంది. కాబట్టి ఈ మందును వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి దీనిలో ఇప్పటి వాతావరణానికి ఎలాంటి మందు వాడుకోవాలి అనేది చెప్పినట్లయితే మనకు అక్టారా లిక్విడ్ అంటామండి. అక్టారా లిక్విడ్ అంటే మనకు థైమోథాక్సిమ్ అనే టెక్నికల్ అక్టారా అంటాం. అందులో మనకు మూడు రకాలుగా అయితే మార్కెట్లో అందుబాటులో అయితే ఉంటుంది. ఒకటి మనకు అక్టారా 20% WG రూపంలో అయితే ఉంటుంది. మరొకటి అక్టారా లిక్విడ్ అంటే 30% SF రూపంలో ఉంటుంది. మరొకటి అక్టారాలో మనకు 70% ఉన్నటువంటి మందు కూడా అందుబాటులో అయితే ఉంటుంది. మరి ఇందులో మీకు వచ్చేసి ఎక్కువగా అక్టారా లిక్విడే వాడమని నేను చెప్తున్నానంటే ఇది ఒక మంచి మందుగా చెప్పుకోవచ్చు. మరి ఇది మనకు ఒక ద్రవ రూపంలో అందుబాటులో ఉంటుంది కాబట్టి మొక్కల పైన దీని యొక్క మందు యొక్క ప్రభావం త్వరగా చూపుతుంది. కాబట్టి ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో అక్టారా లిక్విడ్ వాడడం వల్ల రైతులకైతే చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక నెలలో మీరు ఒక 2 రోజులు వాడుకోండి. అక్టారా లిక్విడ్ వాడుకున్నట్లయితే దీని యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉంది అనేది తెలుస్తూ ఉంటుంది. కాబట్టి రైతులు కూడా జాగ్రత్తగా అక్టారా లిక్విడే వాడుకోండి. మీకు ఒకవేళ అందుబాటులో లేకపోతే తెచ్చుకోండి, ఇక్కడ దూరమైనా తెచ్చుకోండి. గ్రాన్యూల్స్ మాత్రం వాడకండి. ఇప్పుడు కొంచెం అక్టారా లిక్విడ్ రిజల్ట్ బాగుందని చెప్పి చాలా మంది అయితే చెప్తా ఉన్నారు. మరి దీని కాంబినేషన్లో దమ్ము వాడడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే మనకు రసం పీల్చే పురుగు ఏదైతే ఉందో మనకు ఏదైతే రసం పీల్చే పురుగు అయితే ఉందో ఈ తామర పురుగును ఎర్రనల్లిని కంట్రోల్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి వచ్చేసి దమ్ము అయితే మాత్రం హాఫ్ లీటర్ వరకు వాడుకోవాలి, అంటే 200 లీటర్లు వాడుకోవాలి. 100 లీటర్లకైతే 250 ml వాడుకోవాలి. అక్టార్ లిక్విడ్ సేమ్ మనకు ఎకరానికి వచ్చేసి 200 లీటర్లకైతేనేమో ఎకరానికి వచ్చేసి 500 ml Actara liquid వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ కాంబినేషన్ కూడా మీకు సెకండ్ కాంబినేషన్, ఇది కూడా మీకు చైన్ మెత్తగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఏదైతే రసం పీల్చే పురుగు తామర పురుగును ఎర్రనల్ని కంట్రోల్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. సెకండ్ కాంబినేషన్ ఈ విధంగా వాడుకోవచ్చు. ఇకపోతే మరొక కాంబినేషన్ మనకు లియోనిస్ అంటామండి, పారిజాత కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు పైరిఫాక్షన్ టెక్నికల్ 10% ఉంటుంది, బైఫెథిన్ టెక్నికల్ 10% అయితే ఉంటుంది. ఇది మనకు ఈసీ రూపంలో ఉంటుంది. ఇది మనకు సమర్థవంతంగా తెల్లదోమను, తామర పురుగును, అదే ఉన్నటువంటి నార పురుగును కూడా మనం కంట్రోల్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి ఇందులో టాల్ స్టార్ టెక్నికల్ అయితే ఉంటుంది. ఇది మనకు వచ్చేసి మెయిన్గా తెల్లదోమ, తామర పురుగును కూడా మనం కంట్రోల్ పెట్టుకోవచ్చు లియోనిస్ అనేది. ఈ లియోనిస్లో కనుక ఇప్పటి వాతావరణ పరిస్థితికి ఎలాంటి మందు వాడుకోవాలి అనేది చూసినట్లయితే అక్టారా లిక్విడ్ ఇవ్వాలి చెప్పిన మందు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ అక్టారా లిక్విడ్ మాత్రం మ్యాక్సిమం ప్రతి ఒక్క కాంబినేషన్లో రిజల్ట్ బాగానే ఉందని చెప్పి చాలా మంది చెప్తా ఉన్నారు. కాబట్టి నేను ప్రతి ఒక్క కాంబినేషన్ కూడా మీకు ఎక్కువ మొత్తంలో అక్టారా లిక్విడ్ వైపే మొగ్గు చూపమని చెప్తా ఉన్నారు రైతుకు. కాబట్టి మీరు మార్చి మార్చి కనుక అక్టారా లిక్విడ్ వాడుకుంటే ఉన్నటువంటి సమస్యను కంట్రోల్ పెట్టుకుంటూ చేను కూడా మనకు మెత్తగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు లియోనిస్ వాడుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ దీనిలో అక్టారా లిక్విడ్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. లియోనిస్ వచ్చేసి ఎకరానికి అయితే 200 లీటర్ వాటర్కి అయితే హాఫ్ లీటర్ వాడుకోవాలి. ఒకవేళ మీకు 100 లీటర్లు పడితే లియోనిస్ వచ్చేసి 250 ml వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఏవైతే చెప్పినటువంటి మందులు కూడా మీకు మ్యాక్సిమం అందుబాటులో ఏ మందు ఉంటే ఆ మందు ఒక 2 రోజులు దగ్గర దగ్గర మార్చి మార్చి వాడుకుంటే ఉన్నటువంటి ప్రధానమైన సమస్యను కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటు మరొక కాంబినేషన్ కూడా మీకు చెప్తూనే ఉన్నాను. కొంతమంది ఈ కెనిస్టార్ వాడేటప్పుడు నేను ఇంతకుముందు ఒక కాంబినేషన్ చెప్పాను, అది కూడా మనకు అక్టార్ లిక్విడ్ అండి. ఒకవేళ మీకు కెనిస్టార్ వాడేటప్పుడు అక్టార్ లిక్విడ్ అందుబాటులో లేనట్లయితే మీరు ఆర్తిన్ సూపర్ కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. ఈ ఆర్తిన్ సూపర్ మరియు కెనిస్టార్ కాంబినేషన్ వాడితే ఏమవుతుందంటే ప్రధానంగా తెల్లదోమను, తామర పురుగును కంట్రోల్లో పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు కెనిస్టార్లో మనకు డైఫెథన్ టెక్నికల్ అనేది ఉంటుంది 42%. అదేవిధంగా ఎక్సటాక్సిన్ టెక్నికల్ మనకు వచ్చేసి 3.5% అయితే ఉంటుంది. అంటే మనకు ఎర్రలని కంట్రోల్ పెట్టుకోవచ్చు, తెల్లదోమను కంట్రోల్ పెట్టుకోవచ్చు. దాంతోపాటు మనకు ఇందులో పిప్రిల్ టెక్నికల్ ఉంది కాబట్టి ట్రిప్స్ని కంట్రోల్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా పేనుబంక, పిన్నల్లి, రసం పీల్చే పురుగులు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కంట్రోల్లో పెట్టుకోవాలంటే ఇది ఒక మంచి కాంబినేషన్ చెప్పుకోవచ్చు, కెనిస్టార్ మరియు ఆర్తిన్ సూపర్. అయితే ఇక్కడ మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక రైతుకు నేను అక్టార్ లిక్విడ్ మాకు అందుబాటులో లేదు, ఇంకా ఏమైనా కలుపుకోనంటే కోరమండల్ కంపెనీలో ఆర్తిన్ సూపర్ కలుపుకొని బాగానే ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. ఆ రైతు వాడిన తర్వాత రిజల్ట్ చెప్పాడు. ఆ రైతు వాడిన తర్వాత రిజల్ట్ నాకు చెప్పడం జరిగింది, అన్న కెనిస్టార్ మరియు అక్టార్ లిక్విడ్ కాంబినేషన్ కంటే కొద్దిగా కెనిస్టార్లో మనకు ఆర్తిన్ సూపర్ కాంబినేషన్ బాగుందని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఒకవేళ మీకు అందుబాటులో ఉంటే అక్టార్ లిక్విడ్ తీసుకోవచ్చు, లేదనుకుంటే ఆర్తిన్ సూపర్ కాంబినేషన్ కూడా మీరు తీసుకోవచ్చు. ఏదైతే చెప్పినటువంటి ఈ మందులు మాత్రం మీకు మ్యాక్సిమం అన్ని అందుబాటులో ఉంటాయని అనుకుంటున్నాను. అందుబాటులో ఏది ఉంటుంది మీరు దగ్గర దగ్గరగా ఒక రెండు రోజులు అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. చాలా వరకు మనం వీడియో చూస్తున్నారు కానీ రైతులు లైక్ చేయడం లేదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వీడియోస్ లైక్ చేయండి. తోటి రైతులు కూడా ఉపయోగపడుతుంటే మాత్రం షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.